నమస్తే అండి, ఐవి రెసిపీస్కి స్వాగతం. ఈరోజు వంకాయ ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా క్విక్గా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. రైస్తో పాటు ఒక్క ముద్ద తిన్నారంటే అన్నం మొత్తం ఈ కూరతోనే లాగించేస్తారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీని చాలా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. మిస్ అవ్వకుండా చూడండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత పొట్టు తీసేసి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు వేసి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేపుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా అటు ఇటు కదుపుకుంటూ వేపుకోవాలి. సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు వేసి ఒక 2 నిమిషాలు వేపితే ఉల్లిపాయ వేగిపోతుందండి. ఇందులోనే సన్నగా పలచగా కట్ చేసిన వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి మొత్తం మిక్స్ అయ్యేటట్టు పైనుండి కిందికి బాగా కలుపుకోవాలండి. తర్వాత దీనిపైన మూత పెట్టి కేవలం 2 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. ఎక్కువసేపు మూత ఉంచితే వంకాయ మొత్తం మెత్తగా అయిపోతుందండి. ఇక దీనిపైన మూత తీసేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ వంకాయని వేపుకోవాలి. గరిటె పెట్టడం కన్నా ఈ విధంగా కలుపుకుంటే ముక్క విడిపోకుండా బాగుంటుంది. వంకాయలు కొంచెం సేపు వేగిపోయిన తర్వాత పల్లీల పొడిని అలాగే రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఇవి కూడా బాగా కలిసేటట్టు కాస్త మెల్లగా కలుపుకోవాలండి. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ వేపుకున్నామంటే ఆ పొడి మొత్తం చక్కగా ఫ్రై అంతా కలిసిపోతుంది. ఎక్కడ ముద్దల అనేది అస్సలు ఉండదు. ఫ్రై పొడి పొడిలాడుతూ మనకి కావాల్సిన విధంగా వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కదుపుకుంటూ వేపుకున్నామంటే చక్కగా పొడి పొడిలాడుతూ ఫ్రై తయారవుతుంది. ఫ్రై ఈ విధంగా ఉన్నప్పుడు మీరు కావాలనుకుంటే కొద్దిగా కొత్తిమీర చల్లుకుని ఒక నిమిషం పాటు వేపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఫ్రై రెడీ అయిపోతుందండి. ఇది రైస్తో పాటు తినడానికి చాలా కమ్మగా ఉంటుంది. ఒక్క ముద్ద తిన్నారంటే ఖచ్చితంగా అన్నం మొత్తం ఈ కూరతోనే తినేస్తారు ఎవరైనా. మరి ఈ రెసిపీ కనుక మీకు ఈ ప్రాసెస్లో చేయడం నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.